పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పేసి అని అనుకున్నాం. ఆ నిర్ణయానికి అనుగుణంగా జనవరి మాసంలో పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులు యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. పంతొమ్మిది వందల నలభై ఐదులో శ్రీ సిరివరం ఆదినారాయణరావు గారు సమాజంలో ఉన్న అట్టడుగు ప్రజానీకానికి ఉపయోగపడే పద్ధతిలో చక్కటి విద్యా సంస్థను ఏర్పాటు చేయాలి, వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అందించాలి వాళ్ళకి, భారతీయ సంస్కృతి సంప్రదాయాలను మేళవింపుతో చక్కటి విద్యను అందించాలి అని ఒక పవిత్రమైన ఆశయంతో పంతొమ్మిది వందల నలభై ఐదులో శ్రీ సాయిబాబా నేషనల్ జాతీయోన్నత పాఠశాలని వారు ప్రారంభం చేశారు. కాలక్రమేణా అది బాగా వృద్ధి చెంది శాఖోపశాఖలుగా పెరిగి విస్తరించి బాగా ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జూనియర్ కళాశాలగా ఎదిగింది. తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో డిగ్రీ కళాశాలగాను, రెండు వేల రెండులో పీజీ కళాశాలగాను అభివృద్ధి చెందింది. మేము చదువుకుంటున్న రోజుల్లో చాలా దయనీయమైన స్థితి ఉన్న పాఠశాల ఇది. ఆ రోజుల్లో జిల్లాలోనే ఒక మంచి పేరు పొందిన పాఠశాల, మంచి ఉన్నత విద్యా ప్రమాణాలతో ఉన్న పాఠశాల ఇది. SSBN విద్యా సంస్థల పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యుల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇదే ప్రధాన ఆశయం, అందరినీ కలపాలి అనేది. మామూలుగా ఒక క్లాస్ వాళ్ళు కలుసుకొని నలభై మందో యాభై మందో ఒక క్లాస్లో ఉంటారు, వాళ్ళు మాత్రమే కలిసేది మనం పత్రికల్లో పేపర్లో చాలామంది చూస్తున్నాం ఈ మధ్యకాలంలో. ఆ విధంగా కాకుండా ఈ ఎనభై సంవత్సరాలు చదివిన పాఠశాలలో చదివిన విద్యార్థులందరినీ ఒకరోజు కలపాలి అని చెప్పేసి అనుకున్నాం. ఒక ఐదు వేల మందో ఆరు వేల మందో వస్తారు. వాళ్ళందరినీ ఒకరోజు కలిపి ఒక కార్యక్రమం, డే లాంగ్ ప్రోగ్రామ్, ఉదయం నుంచి పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అనేక కార్యక్రమాలు యోజన చేసి వాళ్ళని ఆ విధంగా ఎంగేజ్ చేయాలి అని చెప్పేసి అని అనుకోవడం జరిగింది. జనవరి మూడవ తేదీన పాఠశాల సంబంధించిన పూర్వ విద్యార్థులు, పూర్వ ఉపాధ్యాయులందరినీ జనవరి మూడవ తేదీన ఆహ్వానిస్తున్నాం.
అదేవిధంగా జనవరి నాలుగవ తేదీన జూనియర్ కళాశాల సంబంధించిన పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులు, జనవరి ఐదవ తేదీన డిగ్రీ కళాశాల, పీజీ కళాశాలకు సంబంధించిన పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులని ఆ రోజు కల్ కలిపేట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో ఈ పాఠశాల చదువుకొని బయటకు వెళ్ళిన వాళ్ళలో అనేక మంది ఇందాక చెప్పినట్టు ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ అధికారులు, రాష్ట్ర స్థాయిలో సేవలు అందించిన అధికారులని, తర్వాత కొత్త పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలని, పెద్ద పెద్ద వ్యాపారస్తుల్ని, తర్వాత రాజకీయ నాయకుల్ని, వాళ్ళందరినీ కూడా ఇక్కడ పిలవాలి అని చెప్పేసి అనుకోవడం జరిగింది. వాళ్ళందరినీ గుర్తిస్తున్నాం, వాళ్ళ పేర్లు గుర్తించుకొని వాళ్ళందరినీ పిలిపించి ఏర్పాటు కూడా చేస్తున్నాం. ఇది ఇంత స్థాయిలో జరుగుతుంది కాబట్టి అఖిల భారత స్థాయిలో గుర్తింపు ఉన్న వాళ్ళని కేంద్ర మంత్రుల్ని, తర్వాత గవర్నర్లని, అట్లాంటి వాళ్ళని, రాష్ట్ర మంత్రుల్ని ఇన్వైట్ చేయబోతున్నాం. వాళ్ళని పిలుస్తాం, ఆ యొక్క అతిథులతో సందేశం ఇప్పిస్తాం. మా పాఠశాల నుంచి, మా కమిటీ నుంచి పెద్దలు పిఎల్ఎన్ రెడ్డి గారు, ఇంకా పెద్దలు ఉన్నారు, వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళ సందేశాన్ని అందజేస్తారు.
నేను ఈ విద్యా వ్యవస్థ ప్రథమ విద్యార్థిని. నాకు తెలిసినంత వరకు నేను ఒకడే బతుకున్నాను.
First batch.
First batch అంటే ఇంకెవ్వరు లేరు. మూడు టార్చ్ లైట్ వేసి వెతికాను నేను, ఎవరైనా తీసుకొచ్చి పెడదామని. నేను కొట్టంలో నేను నేను అయిన తర్వాత నేను చదువుకున్నాను. నేను.